Tollywood star hero N T R బామ్మర్ది narne nithin గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఆరున మ్యాచ్ చిత్రంతో ప్రేక్షకుల్ని అలరించాడు. ఈ సినిమాలో narne nithin, సంగీత్ శోభన్, రామ్ నితిన్ కీలక పాత్రలు పోషించారు. narne nithin పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూన్ పదిహేనున హైదరాబాద్లో నార్నే శ్రీనివాసరావు, నార్నే మల్లికా దంపతులకు జన్మించాడు. ఆయన తండ్రి studio N news channel chairman, వ్యవస్థాపకుడు. narne nithin సినీ నటుడు జూనియర్ ఎన్టీఆర్ బావమరిది. నితిన్ సెయింట్ పాల్స్ హై స్కూల్లో పాఠశాల విద్యను పూర్తి చేసి చెన్నైలోని లయోలా కళాశాల నుండి పట్టభద్రుడయ్యాడు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఆరున మ్యాచ్ చిత్రంతో ప్రేక్షకుల్ని అలరించాడు. ఈ సినిమాలో narne nithin, సంగీత్ శోభన్, రామ్ నితిన్ కీలక పాత్రలు పోషించారు. అయితే ఇందులో మేకర్స్ మాత్రం సంగీత్ శోభన్ హీరో అన్నట్టుగా ప్రొజెక్ట్ చేశారు. అందుకే సంగీత్ శోభన్కే డెబ్యూ హీరోగా ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా దక్కింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ పదిహేనున నితిన్ నటించిన మూవీ వచ్చింది. ఈ సినిమాలో narne nithin సోలో హీరోగా నటించి మంచి విజయాన్ని అందుకున్నాడు. ఇక మ్యాడ్కు సీక్వెల్గా వచ్చిన మ్యాడ్ స్క్వేర్ మార్చి ఇరవై ఎనిమిదిన విడుదలై సూపర్ సక్సెస్ అందుకుంది.